హైదరాబాద్ సహా తెలంగాణలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. ఆరు పాయింట్ నాలుగు ఐదు సెంటీమీటర్ల నుంచి పదకొండు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు చెప్పారు. ఇక నిన్న సాయంత్రం హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. హెచ్సియు వద్ద అత్యధికంగా ఒకటి పాయింట్ రెండు మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మరోవైపు తెలంగాణలో వచ్చే రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, మహబూబాబాద్, మంచిర్యాలలో వర్షాలు కురుస్తాయన్నారు. ఇక అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, కరీంనగర్, సంగారెడ్డి, వికారాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని అన్నారు. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేశారు. మరోవైపు కొన్ని రోజులుగా మహారాష్ట్ర రాజధాని ముంబైలో భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ఇక నిన్న భారీ వర్షాల నుంచి ముంబై ఉపశమనం పొందింది. ముంబైలో ఎక్కువ ప్రాంతాల్లో పాఠశాలలు, కళాశాలలు తెరిచి సాధారణ షెడ్యూల్ ప్రకారం ఇవాళ నడుస్తున్నాయి. లోకల్ రైళ్లు తిరిగి పునరుద్ధరించడంతో సాధారణ సేవలు అందుతున్నాయి. కార్యాలయాలు తెరుచుకోగా బ్యాంకులు, దుకాణాలు కూడా సాధారణంగా నడుస్తున్నాయి.